ఫ్రెండ్స్, ఒక అమ్మాయి ఇంట్లో ఎదిరించి సినిమా రంగానికి వచ్చి సక్సెస్ అయ్యి ఎంతో గొప్పగా తనకు ఆ పేరు ప్రత్యేకత తెప్పించుకోవాలి అంటే చాలా కష్టపడాలి. కానీ మరొక వైపు ఆమె పైన ఇష్టం లేకపోవడం వల్ల, ఈర్ష్య అసూయల వల్ల ఒక్కొక్కసారి కొంతమంది హీరోయిన్లు చాలా నరకయాతన అనుభవిస్తుంటారు. అటువంటి ఒక హీరోయిన్కి, అంటే ఫేమస్ హీరోయిన్ కాకపోయినప్పటికీ కూడా బిగ్ బాస్ ద్వారా మనందరికీ సుపరిచితమైన నందిని రాయ్కు చేతబడి చేశారు, క్షుద్ర పూజలు కూడా చేశారు. ఈ విషయం ఎవరో చెప్పలేదు, స్వయంగా తనే చెప్పింది. మోడలింగ్ రంగంలో రాణించిన నందిని అనేక బ్రాండ్లకు అంబాసిడర్గా వ్యవహరించింది. ఆమె గ్లామరస్ లుక్స్తో పాటుగా ఆత్మవిశ్వాసం, అలాగే ఆమెకు వచ్చిన అవకాశాలు చాలా వరకు ఆమెను ఆర్థికంగా సెటిల్ చేశాయి. అంటే రకరకాల బ్రాండ్స్కి తన అడ్వర్టైజ్మెంట్ చేయడం కానీ, లేకపోతే షాప్ ఓపెనింగ్స్కి కానీ, ఇలా చూసుకుంటూ చెప్తే తనకి మంచిగా ఆర్థికంగా బాగుంది, కొన్ని అవకాశాలు వస్తున్నాయి, ఎంతో కొంత తను పాపం ఈ ఫీల్డ్లో ఎదుగుతోంది అనుకునే క్రమంలో తన జీవితంలో ఊహించని మరుపు చోటు చేసుకుంది. అయితే బిగ్ బాస్ తర్వాత తన ఫాలోయింగ్ బాగా పెరిగింది. ఎందుకనంటే అప్పట్లో తను కౌశల్ని బాగా సపోర్ట్ చేసేది. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా తనకు మంచి మంచి అవకాశాలు వచ్చాయి, తన అందం గురించి కానీ, లేకపోతే తన వెయిట్ లాస్ పరంగా కానీ, ఇలాగ రకరకాలుగా. అయితే ఆమె చేసిన కొన్ని ఓటీటీ సినిమాలు కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. అయితే ఈ మధ్య కాలంలో తన ఇంటర్వ్యూలో తన కెరియర్, వ్యక్తిగత జీవితంలో ఏం జరిగిందని షాకింగ్ విషయాన్ని బయటపెట్టింది. తనపై చేతబడి చేశారని వ్యక్తం చేస్తూ ఒక నెగిటివ్ ఎనర్జీ తన జీవితాన్ని ఎలా ప్రభావితం చేసిందో చెప్పింది. కొన్ని ఏళ్ల క్రిందట, అంటే ఒక 3-4 ఏళ్ల క్రిందట తను ఒక సినిమా, అంటే తన సినిమా కెరియర్లో అవకాశాలు లేక చాలా డల్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అయితే ఏం జరుగుతుందో నాకు అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళానని, ఒకసారి నేను నా ఫ్రెండ్స్తో గోవాకు వెళ్ళానని, ఆ టైంలో ఒక పీడ శక్తి నన్ను కమ్మేసిందని. ఎందుకనంటే గోవాలో ఫ్రెండ్స్తో కలిసి పార్టీకి వెళ్ళాను. అక్కడ బీచ్ వద్ద హ్యాపీగా అందరం హ్యాంగ్ అవుట్ అవుతున్నాం. అయితే బీచ్ వాటర్లో ఒక క్లాత్, అంటే ఒక గుడ్డ నా కాలికి తగిలితే దాన్ని విదిలించాను. కానీ అది మళ్ళీ నా కాలుకి దగ్గరికే వచ్చి నన్ను చుట్టేసింది. అప్పటి నుంచి నా జీవితం అస్సలు సరిగ్గా లేదు. ఆ గుడ్డని నేను ఎంతలాగా వదిలించుకోవాలనుకున్నా అది వదులుకోలేదు. ఆ టైంలో నేను ఏ సినిమా చేయలేకపోయాను. నరనరాల్లో నాకు నిస్సత్తువ వచ్చేసింది. అసలు చెప్పాలి అంటే నేను ఏ పని చేయలేను సరికదా, సరిగ్గా తిండి కూడా తినలేకపోయాను. ఆ తర్వాత నేను కొన్ని ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళాను. ఆ సమయంలో నాకు తెలియకుండానే ఒక అద్భుతమైన ఎనర్జీ నన్ను ఆవహించింది. బహుశా ఆంజనేయ స్వామి దయ వల్లనే నేను మళ్ళీ తిరిగి బట్టకట్టానేమో అనిపించింది. ఇది మా అమ్మా నాన్నలకి కూడా చెప్పుకోలేకపోయాను. ఎందుకనంటే ఇవి కొన్ని కొన్నిసార్లు బయటకు చెప్తే అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది బయటికి చెప్పలేను, నిరూపించలేను. నాలో నేనే సతమతమవుతూ కుమిలిపోతూ ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ దుష్ట శక్తి నన్ను ఎంతలాగా పట్టి పీడించిందో నేను చెప్పలేను. కానీ మొత్తానికి ఇప్పుడు ఆ దేవుడి దయ వల్ల బయటపడ్డాను అంటూ చెప్పుకొచ్చింది.